ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మహాలక్ష్మి వ్రతం అవుతోంది, 11వ తారీఖు ప్రారంభమైంది, 25వ తారీఖు పూర్ణాహుతి. ఆ రోజు రుద్రాష్టమి, బుధాష్టమి ఆడ ప్రత్యేకంగా వీడియో రూపొంది అందజేస్తాను చూడండి. రుద్రాష్టమి నాడు శివారాధన చేసుకోవాలి. అలాగే ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలు సామూహికంగా జరుగుతున్నాయి ప్రతి నెల 2 సార్లు, నెలకి 2 సార్లు. దానిలో భాగంగా 21వ తారీఖున ఈ నెలలో సెప్టెంబర్ రెండోసారి జరిగే హోమాలు జరుగుతాయి. దాంట్లో విశేషంగా సమస్త దోషాలు దొరికించే నారాయణ హోమం జరుగుతుంది, శాంతి నారాయణ హోమం. కొత్తగా దీంట్లో పాల్గొనే వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో రూపొందించి రాశి ఫలితాలు అనేది అందజేస్తాను చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకా చేసుకుందాం. 2 ఆఫ్ సోర్డ్స్ ఇంకా చేసుకుందాం. Knight of wands. మనిషికి ధైర్యము, స్థిరత్వము, స్థితప్రజ్ఞత అనేవి ముఖ్యం. ఈ సమయంలో మీరు అవన్నీ ప్రదర్శిస్తారు. ఎటువంటి సమస్యలున్నా, ఎన్ని వ్యతిరేక పరిస్థితులున్నా పరిస్థితులన్నింటినీ కూడా మీరు కంట్రోల్లో తీసుకుంటారు. సమాజంలో మనుషులు అందరూ కూడా మీ మాట వినేలాగా, మీకు అనుకూలంగా ఉండేలాగా ఏం చేయాలో అవన్నీ చేస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు, పరిష్కారం తెలియని సమస్యలు, ఊహించిన సమస్యలు మధ్యలో ఎదుర్కొంటూ ఉంటారు. సమస్య వస్తుందని తెలుసు, ఎలా వస్తుందో తెలుసు, ఏ రకంగా వస్తుందో తెలుసు, ఎలా ఎదుర్కోవాలో తెలియదు. ఇలాంటి అయోమయాలు ఉంటాయి. అయినప్పటికి కూడా అనుకూల వాతావరణమే ఉంటుంది. ముఖ్యంగా 23, 24 తారీఖుల తర్వాత నాలుగో వారం అంతా కూడా ప్రశాంతంగా కాలం సాగుతుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of wands, present 9 of cups, future 8 of pentacles. మీ పాస్ట్లో ఒక తెలియనటువంటి కొంత అయోమయం, ఏం చేయాలో ఎలా చేయాలో తెలియని స్థితి, కొంత చికాకులు కొన్ని. ప్రజెంట్లో మీరు ఓ తాబేలుకాయ లోపలికి వెళ్ళి తలపెట్టుకు ఎలా పడుకుంటుందో నూతులో కప్పలాగా ఉండాలి మీరు.
ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. అలా ఉంటే మీకు అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం మీరు పొందుతారు. చికాకులు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఎవరిని ఏది పట్టించుకోవద్దు. ముఖ్యంగా 24, 25 తారీఖుల తర్వాత నెలంతా కూడా హాయిగా ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా 8 ఆఫ్ పెంటికల్స్, ఎవరి విషయాలు అనవసరంగా తలదూర్చొద్దు, ఎవరి విషయాలు అనవసరంగా ఎవరి దగ్గర మాట్లాడద్దు. మీ పని మీరు చేసుకోండి, కేవలం మీ పని మీరు చూసుకోండి అంతే. దాని మూలంగా మీకు ఇబ్బందులు లేకుండా మీకు ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా టెంపరెన్స్. మీకు చెప్పాను కదా, ఎవరి విషయాలు కూడా తల చేసుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఒక్కో కోసం ఒక చిన్న సర్కిల్, ఓ డాట్, మీరు చుట్టూ చిన్న సర్కిల్, మీ భార్య మీ పిల్లలు, అలా చిన్న ప్రపంచం. ఆ చిన్న ప్రపంచంలో మీరు హాయిగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి తప్ప ఎవరి విషయాలు ఎందులో తలదూర్చొద్దు, ఎవరి గురించి ఏమీ మాట్లాడద్దు, మౌనంగా ఉండి. ఇదే మీకు ఉత్తమమైన సూచన. సామాజిక విషయాల్లో కూడా ఎవరి విషయాలు అనవసర సలహాలు ఇవ్వద్దు. ఏదైనా అడిగినా కానీ ఏదైనా చెప్పినా కానీ ఆచితూచి స్పందించండి. ప్రయాణాల్లో కానీ గ్రూప్గా అందరూ కలిసి వెళ్ళే టూర్లు ఇలాంటి వాటిల్లో కానీ వాటిలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఖర్చులు, అప్పులు ఇవ్వడాలు, అప్పులు చేయడాలు ఇలాంటి వాటిలో కూడా జాగ్రత్తగా చూసుకోండి. డబ్బు ఏదైనా చదివి బయటికి వెళ్తే తిరిగి వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది ఈ సమయంలో. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి బాగుంటుంది. గౌరవ మర్యాదలు పొందుతారు, బాగుంటుంది. సీనియర్స్కి ఇంకా చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? జడ్జిమెంట్, మీకు కూడా ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగం ఎందుకు రావట్లేదు, ఏం చేస్తూ వస్తుంది అనే విషయం క్లారిటీ మీకు వస్తుంది. దానికి సంబంధించి కొంత ప్రయత్నం చేసి దాని సమస్యను క్లియర్ చేసుకుని అప్డేట్ అయ్యి మీరు ఉద్యోగం సంబంధించే ప్రయత్నం చేస్తారు. 21, 22 తారీఖుల తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం తొందరపాటు దుడుకుతనం తగ్గాలి, వాస్తవంలో జీవించాలి. గుడ్డిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోతున్నారంటే ఇబ్బంది పడతారు. షేర్ మార్కెట్లోనూ రియల్ ఎస్టేట్లో చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏమి ఉండవు, పర్వాలేదు. స్థిరాస్తులు కదిల్చే అవకాశం అవసరం పడదు. అంటే అప్పులు తీర్చడం కోసం ఆస్తులు అమ్మే అలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, మీకంటూ ప్రత్యేకంగా ఏమీ సమస్యలు ఉండవు, కానీ సంతానం కోసం కొంత ప్రెషర్ పెట్టుకుంటూ ఉంటారు. ఆ ప్రెషర్ మూలంగా మీకు ఒత్తిడి పెరిగి కొంత అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. అందువల్ల ఎవరి గురించి ఏది ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 7 ఆఫ్ వ్యాండ్స్, 22, 23 తారీఖుల్లో ఊహించని చికాకులు చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా వచ్చే సంఘటనలు, సందర్భాలు ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక కొంత చికాకులకి ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. మగవారి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్టార్. మగవారు సంబంధించి మీకు చెప్పిన డబ్బులు ఖర్చు పెట్టడాలు, అప్పులు ఇవ్వడం లాంటి విషయాలు జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పాను కదా, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. ఇలాంటి అవకాశం మగవారికి కనబడుతుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆడవారికి సంబంధించి సామాన్యంగా ఉండదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. జీవితం సాఫీగానే సాగిపోతూ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. మార్పుల కోసం ప్రయత్నం చేస్తుండవు, దృఢంగా ప్రయత్నం చేస్తారు, గట్టిగా ప్రయత్నం చేస్తారు, వాటిలో కొంత సక్సెస్ కూడా ఉంటుంది, పర్వాలేదు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న చికాకులు ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా 20, 21 తారీఖుల్లో ఎందులోనూ మీరు వాదనలు పెట్టుకోవద్దు, అనవసరం ఘర్షణ పెట్టుకోవద్దు. మిగతా రోజులన్నీ బాగానే ఉంటాయి. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. సంతానం గురించి, ముఖ్యంగా స్త్రీ సంతానం గురించి కొంత ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అనవసర మాటలు మీరు అన్న మాటలు అన్నారని కానీ, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ లైఫ్లో కానీ ఏదైనా కొంచెం ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఆడపిల్లల గురించి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థి పిల్లలకి పర్వాలేదు. మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. వేరే వాళ్ళ గురించి కాకుండా మీకోసం మీరు టైం కేటాయించుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్ ముగ్గురు కూడా పర్సనల్ లైఫ్లో కొంచెం చిన్న చికాకులు ఉన్నాయి, ఊహించిన చిక్కులు ఏర్పడతాయి. ముఖ్యంగా మృగశిర వాళ్ళకి 20వ తారీఖున ఏదైనా ఇబ్బందికర వాతావరణం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు సమస్యలు ఏమొస్తాయి, ఎలా వస్తాయి, మీకు చెప్పిన మొట్టమొదటి సమస్య ఏమొస్తుంది, ఏ రకంగా వస్తుంది, ఏం చేయాలి, సమస్యలు తెలుసు, ఏం చేయాలో అర్థం కాదు, ఐడియా ఉండదు. ఈ రకమైన స్థితి ఈ మృగశిర వాళ్ళు ఎదుర్కొనే అవకాశం 20, 21 తారీఖుల్లో ఉంటుంది. అందువల్ల ఏమైనా చికాకులు వచ్చినా కానీ కొంచెం మౌనంగా ఉండండి, కాలం తల వంచండి, మీదంతా బాగానే ఉంటుంది. ఆరుద్ర వాళ్ళకి కొంత అనారోగ్య సూచనలు, నరఘోష అధికం. మీరు మగవారైతే మీ భార్యకి అనారోగ్యము, మీరు ఆడవాళ్ళైతే మీకే కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు. మీ నోరు మూయించి మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉంటారు. అందువల్ల మౌనంగా ఉండి కాలం గడిపే ప్రయత్నం చేయండి. పునర్వసు వాళ్ళకి పర్వాలేదు, మీ సమాచారం బయటికి లీక్ అవ్వకుండా చూసుకోండి. అలాగే వేరే విషయాలు, అనవసర విషయాలు మీరు తలదూర్చకుండా ఉంటే మంచిది. బహుమతులు ఇలాంటి వాటి ఇచ్చి, అంటే హాని ట్రాప్ అంటాం కదా, ఈ రకంగా కొంత మిమ్మల్ని ఏదో చెప్దామని ట్రై చేసి మిమ్మల్ని మంచిగా మాట్లాడి మీ ఇన్ఫర్మేషన్ తీసి బయటికి లీక్ చేసి ఇబ్బందులు పెట్టే అవకాశం కొంత ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం.
Five of swords. Kartaviryarjuna మంత్రం హోమం చేయించుకోండి, లేదా కవచం చదువు, కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున నమః జపం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. Four of wands. Durga అష్టాక్షరి హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః హోమం చేయించుకోండి, జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Knight of swords. మీరు ఏదైనా మొక్కు మర్చిపోయారా, ఒకసారి గుర్తు తెచ్చుకుని మొక్కు తీర్చుకోండి. లేదా శివాలయం వీరభద్రుని ఆరాధన చేయండి. వీరభద్రుని ఆరాధన చేస్తే సమస్యలను తీరుతాయి, బాగుంటుంది. వీరభద్ర హోమం చేయించుకోండి, వీరభద్ర కవచం చదువుకోవచ్చు, బాగానే ఉంటుంది. మొత్తం పర్వాలేదు. పరిస్థితి వ్యతిరేకంగా ఉన్నా కానీ కొన్ని నెమ్మది సర్దుకుంటే, కొన్ని విషయాలు జాగ్రత్తలు తీసుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్.